ఏమైంది బేటా జాబ్ రాలేదా వచ్చిందబ్బు కానీ ఈసారి బెంగళూరు రమ్మంటున్నారు మీరు నాతో రాలేరు కదా ఇంత చదువుకున్నా ఆంధ్రాలో ఒక్క జాబ్ లేదా అబ్బు నా కోసం నమస్కారం అండి నమస్కారం చెప్పండి మా అబ్బాయి జాబ్ గురించి సార్ నేను బీటెక్ ఎయిటీ సిక్స్ పర్సెంట్ ఆంధ్ర యూనివర్సిటీలో మాస్టర్స్ నైంటీ పర్సెంట్ ఫినిష్ చేశాను సార్ కాదమ్మా నూడిల్స్ ఉండవచ్చా నూడిల్స్ ఆ పోనీ అంటలతో ఉండవచ్చా అదే డిస్వాష్ డిస్వాష్ అది కూడా కాదంటే వాలంటీగా చేస్తావేటి నేను మాట్లాడుతుంది ఐటీ జాబ్స్ గురించి అదే సార్ చదువుటకు ఉద్యోగాలు లేక కుటుంబాలు మొదలి పక్క రాష్ట్రాలకు వెళ్తున్నారు దాని గురించి పోనీ బ్యాట్ షాప్లో చేస్తావా ఏటి యా ఉన్నాయో వీళ్ళకా అబ్బో మనం ఓటేసింది ఛీ నా గురించి ఆలోచించింది భవిష్యత్తులో పాటు చేసుకో రాష్ట్రకి వదిలి వెళ్ళిపో లేదబ్బు వీళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నంత వరకు ఈ రాష్ట్రానికి భవిష్యత్తే ఉండదు ముందు వీళ్ళని రాష్ట్రం నుండి తరిమి కొట్టాలి